Hello hi friends, దేవి navarathrulu అమ్మవారి డే వన్ ప్రసాదం. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకొని దాంట్లోనే ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది గట్టిగా దగ్గరికి అయ్యేంత వరకు మనం బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా గట్టిగా అయిన తర్వాత కొద్దిగా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని బాగా బాగా కలుపుకోవాలి. అందులో కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవాలి గట్టిగా అవ్వకుండా. తర్వాత ఒక పెనం పెట్టుకొని పెనంలో ఆయిల్ పోసుకొని పోపులు ఏడెనిమిది మిరియాలు వేసి రెండు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, ఒక పది పదిహేను పలుకులు జీడి పలుకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ముందుగా ఉడికించిన పొంగల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి కట్టే పొంగల్ రెడీ అవుతుంది. అమ్మవారి నైవేద్యం రెడీ అయినట్టే. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.